నేను ఈశ్వరరావు గారి అనుమతి తీసుకొని సాయిలు గారిని పిలిచాం, శ్రీధర్ గౌడ్ గారిని పిలిచాం. తర్వాత ఇంకా మిగతా నాయకులు వాళ్ళు వాళ్ళు ఉన్నారు, బాబు వినాలి. తర్వాత 1104 సాయిబాబా గారితో కూడా చెప్పడం జరిగింది. దీంట్లో దాపరికం లేదు. ఒకటే ఒక డిమాండ్ తోటి అన్నాం, ఒకటే ఒక డిమాండ్ తోటి మనం ముందుకెళ్దాం సార్. వాళ్ళు రిటైర్డ్ అయినా కూడా ఏడుచుకుంటే ఇంటికి పోతారు, ఆ ఉసురు మనకు వద్దు అని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు ఇంకేమి మనకి నిర్ణయం చెప్పలేదు. వీళ్ళు ఏమన్నారంటే మన సాయిలు గారును శ్రీధర్ గౌడ్ గారు వీళ్ళిద్దరు ఏం చెప్పారంటే, మనం ఎంప్లాయీస్ యూనియన్ని కలుపుకొనే పోదామండి. వాళ్ళంటే నేను అన్నా, మీ రెండే మన ఆర్టిజన్ రెండే ఉంటాయి డిమాండ్లు, కన్వర్షన్ ఒకటే ఉంటుంది. కానీ వాళ్ళే 100 డిమాండ్లు ఉంటాయి, మళ్ళీ పాత పద్ధతి అవుతుంది. అవన్నీ కాదు, మనం ఎవరు వచ్చినా ఒకటే డిమాండ్, ఓన్లీ కన్వర్షన్ ఆర్టిజన్ అనేది చెప్పడం జరిగింది. ఇది ఆల్రెడీ కన్వీనర్ గారు మన చైర్మన్ గారి యొక్క అనుమతితోనే మన విద్యుత్ సోదరులు మాట్లాడటం జరిగింది. అయితే సాయిబాబా గారికి మాత్రం మన ఫోన్ ద్వారా తెలియజేయడం జరిగింది. ఇది సంగతి. ఇక మీరు ఆలోచించుకోండి ఇక. Thank you.